నమస్కారం, K4 TV channel కు స్వాగతం. చిత్తూరు జిల్లా కుప్పం భవితా సెంటర్లో సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం వేడుకలను ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ ముఖ్య అతిథిగా హాజరై కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దివ్యాంగులు వికలత్వ భావనతో ఉండరాదని, ఆత్మస్థైర్యంతో, పట్టుదల, ప్రతిభతో రాణించాలని అన్నారు. దివ్యాంగులు తమ ప్రతిభతో వివిధ రంగాల్లో రాణించి ఎందరికో స్ఫూర్తిగా నిలుస్తున్నారని, దివ్యాంగుల సంక్షేమం కోసం రాష్ట్ర ప్రభుత్వం వివిధ సంక్షేమ పథకాలు అమలు చేస్తుందని, వాటిని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. దివ్యాంగులు ఎదుర్కొంటున్న సమస్యలపై ఎలాంటి ఇబ్బందులు ఉన్నా తన దృష్టికి తీసుకురావాల్సిందిగా వారి తల్లిదండ్రులకు విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో దివ్యాంగులకు బహుమతులు మరియు ట్రై సైకిళ్లు, వీల్ చైర్లు అందించారు. ఈ కార్యక్రమంలో కుప్పం మండలం ఎంఈఓ మరియు సంక్షేమ శాఖ సిబ్బంది పాల్గొన్నారు.
జడ్పీ స్కూల్ అనుబంధంగా ఉన్న భవితా సెంటర్కి రావటం, అట్లాగే అంతర్జాతీయ ప్రపంచ దివ్యాంగుల, అక్కడ వికలాంగులు అని రాశారు, దాన్ని మార్చండి, దివ్యాంగుల దినోత్సవం ఈరోజు మనం జరుపుకుంటున్నాం భవితా సెంటర్లో. నిజంగా కూడా ఇటువంటి ఇబ్బందికరమైన పరిస్థితులు ఎవరికి రాకూడదు. అయినా వచ్చినా కూడా ఇక్కడ ఉన్నటువంటి తల్లిదండ్రులందరినీ నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఎందుకంటే ఆ బిడ్డల్ని చూసుకుంటూ వాళ్ళలో మార్పు తీసుకొచ్చి వాళ్ళకి ఒక జీవితం ఉండే విధంగా చేయాలని మీరు వాళ్ళకు అండగా నిలబడి ఈరోజు ఇటువంటి సెంటర్స్లో జాయిన్ చేసి వాళ్ళ కోసం అనుక్షణం పరితపిస్తున్న మీ అందరికీ నేను శిరస్సు వంచి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఖచ్చితంగా మనం ప్రోత్సహిస్తే వాళ్ళు కూడా జీవితంలో ఎంతో సాధించడానికి 100కు 100% అవకాశం ఉందనేది చాలామంది నిరూపించడం జరిగింది. అదే అట్లాంటి వాళ్ళందరినీ స్ఫూర్తిగా తీసుకొని వీళ్ళను కూడా మనం ఖచ్చితంగా మంచి ప్రేమగా పూర్తి స్థాయిలో అన్ని రకాలుగా నేర్పిస్తే ఖచ్చితంగా వాళ్ళకు వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద నిలబడే విధంగా ముందుకు తీసుకెళ్ళడానికి అవసరం ఉంది. ప్రభుత్వ పరంగా వాళ్ళకు కావాల్సిన అన్ని సహాయ సహకారాలు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పనేసి తెలియజేస్తా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు కూడా ఇటువంటి వాళ్ళకి కావాల్సినటువంటి ఏ వసతులైనా సరే ఏర్పాటు చేయమని చెప్పనేసి సూచనలు చేస్తున్నారు. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారి నియోజకవర్గంలో ఇటువంటి పిల్లలకి ఏ అండదండలు కావాలన్నా మేము చేయటానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ, భవిష్యత్తులో వాళ్ళు ఏమైనా కార్యక్రమాలు చేసుకోవాలన్నా దానికి కావాల్సినటువంటి సహాయ సహకారాలు ప్రభుత్వం నుంచి చేయటానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ, ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఎంఈఓ గారికి, అట్లాగే హెచ్ఎం గారికి, ఇతర పెద్దలందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రైజులు వచ్చిన వాళ్ళందరికీ కూడా.